Praise the lord అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మనం forty days fasting prayers day టూకి వచ్చాము. Heart transformation series day two. ఈరోజు మన థీమ్ వచ్చేసి శుద్ధమైన హృదయం, అంటే ట్రూ రిపెంటెన్స్. దానికి సంబంధించిన వాక్యం ఏంటంటే కీర్తన యాభై ఒకటి పది, దేవా నా యందు శుద్ధ హృదయము కలుగ చేయుము. దావీదు మహారాజు చెప్పిన మాట ఇది. దేవా నా యందు శుద్ధ హృదయమును కలుగ చేయుము అన్నమాట. దావీదు ఇజ్రాయేలు రాజ్యానికి పెద్ద రాజు. ఆయనకి శక్తి, గౌరవం అన్నీ ఉన్నాయి. కానీ ఒక్క తప్పు చేశాడు. ఆ తప్పును దాచుకోవచ్చు, కానీ అతను దాచలేదు. అతడు దేవుని దగ్గరికి వచ్చి చెప్పాడు, ప్రభువా నేను పాపిని, ప్రభువా నేను పాపంలో పుట్టినవాడను అనుకొని అన్ని విషయములలో దేవునితో మాట్లాడాడు. యాభై ఒక్కో కీర్తన మనం చదివినట్లయితే అదే ఆయన ప్రార్థన చేసినది ఒక తప్పే, కానీ ఆ ప్రార్థనలో ఆయన ఎంత పశ్చాత్తాపం కనిపిస్తుందో చూస్తాము. అన్ని దేవుని దగ్గరికి వచ్చి చెప్పాడు, ప్రభు ప్రభువా నాలో శుద్ధమైన హృదయం దయచేయము అని. నా హృదయం మార్పు చెందాలి ప్రభువా అనుకొని ఆయన మాట్లాడారు. ఉపవాసం అంటే కేవలం ఆహారం మానటమే కాదు. ఉపవాసం అంటే హృదయం పరిశుద్ధత కావాలి. హృదయంలో హృదయం పరిశుద్ధంగా ఉండాలి. కొన్నిసార్లు మనల్ని మనమే తిట్టుకుంటాం, నేను మంచివాణ్ణి కాను, నేను పాపినే అని. అది సెల్ఫ్ కండిమినేషన్. కానీ దేవుడు అది కోరడు. దేవుడు కోరేది ఏంటో తెలుసా? ట్రూ రిపెంటెన్స్, నిజమైన పశ్చాత్తాపాన్ని దేవుడు కోరుకుంటాడు. సెల్ఫ్ కండిమినేషన్ మనల్ని దిగజారుస్తుంది, మనల్ని మనమే చాలా తక్కువగా చూసేటట్టు చేస్తుంది. కానీ రిపెంటెన్స్ అనేది మనల్ని దేవుని దగ్గరకు తీసుకువస్తుంది. ఈరోజు నీ ఆత్మ పరిశీలన నువ్వు చేసుకోవాలి. నా హృదయంలో దాచుకున్న బాధ ఏదైనా ఉందా? ఎవరికైనా క్షమించని మనస్సు, ఎవరినైనా క్షమించని మనస్సు నాకుందా? గర్వం కానీ అసూయ కానీ నాకుందా? ఒకవేళ ఇవన్నీ ఉన్నట్లయితే వీటిలో ఏదొకటి ఉన్నా సరే నువ్వు దేవుని ముందుకి తీసుకొని వెళ్ళు, దేవుని పాదాల దగ్గర చేర్చు. అదే కదా మనం ఈ ఫార్టీ డేస్ ఈ సిరీస్ అనేది స్టార్ట్ చేసిన దానికి ఒక ఇది అనేది ఉంటుంది. ఈ నలభై రోజుల్లో నీ హార్ట్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా జరగాలి. నీ హృదయంలో మార్పు అనేది రావాలి. ఒక చిన్న లిరిక్. శుద్ధ హృదయం కలుగా చేయుము, శుద్ధ హృదయం కలుగా చేయుము, నాలోనా నాలోనా యేసయ్యా, యేసయ్యా, శుద్ధ హృదయం కలుగా చేయుము, పరిశుద్ధ హృదయం కలుగా చేయుము, శుద్ధ హృదయం కలుగా చేయుము, పరిశుద్ధ హృదయం కలుగా చేయుము. ప్రార్థన చేసుకుందాం. అందరు కళ్ళు మూసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహాగణుడ, నిఘనమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభువా. నీవెంత మంచి దేవుడు, ఎంత గొప్ప దేవుడు ప్రభువా. నిజమే నాయన, ట్రూ రిపెంటెన్స్, నిజమైన పశ్చాత్తాపాన్ని నువ్వు కోరుకుంటున్నావు ప్రభువా. దావీదు మహారాజు ప్రభువా నీ యొద్దకి వచ్చి మొరపెట్టినప్పుడు నేను పాపిని ప్రభువా, నేను ఘోర పాపిని తండ్రి అని మొరపెట్టినప్పుడు ఎంత సమాధానమును నెమ్మదిని దయచేసావు, శుద్ధ హృదయమును దయచేసావు ప్రభువా. ఆ విధంగా మాకును దయచేయండి నాయన. మేము పశ్చాత్తాపడుచుండగా ప్రభువా మా ప్రార్థన ఆలకించుము, మా మొరలు అంగీకరించుము ప్రభువా. మాకు పశ్చాత్తాపం కలిగిన మనస్సును దయచేయండి ప్రభువా. మారు మనసు పొందుకొని ఈ నలభై రోజులు కంప్లీట్గా ప్రభువా నీ యొద్ద నుంచి మేము ట్రాన్స్ఫర్మేషన్ అనేది మా హృదయాల్లో మేము చూడాలి ప్రభువా. మా జీవితాలు మేము మార్చుకోవాలి. అటువంటి రీతిగా నిజమైన జీవితాలు, నీకు నచ్చే జీవితాలు మేము తెలుసుకొని నేర్చుకొని నీకు నచ్చే విధంగా మేము బ్రతికే కృప దయచేయమని ప్రార్థన నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను నా పరలోకపు తండ్రి. Amen, amen, amen. God bless you. Thank you.